సమయలు మొదటి గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము అంతటి జీఫీలు గిబియాలో సౌలు నద్దకు వచ్చి దావీదు యషీమోను ఎదుట హీలా మన్యములో దాగియున్నాడని తెలియజేయగా సౌలు లేచి ఇస్రాయేలీలలో ఏర్పరచబడిన మూడు మందిని తీసుకుని జీపు అరణ్యములో దావీదును వెదుకుటకు జీపు అరణ్యమునకు పోయెను సౌలు యషీమోను ఎదుటనున్న అఖీలా మన్యమందు రోవ ప్రక్కన దిగగా దావీదు అరణ్యములో నివసించుచుండి తన్ను పట్టుకొనవల్నని సౌలు అరణ్యమునకు వచ్చినని విని వేగుల వారిని పంపి నిశ్చయముగా సౌలు వచ్చినని తెలుసుకొనెను తరువాత దావీదు లేచి సౌలు దండు దిగిన స్థలము దగ్గరకు వచ్చి సౌలును సౌలునకు సైన్యాధిపతి అగు నేరు కుమారుడైన అబ్నేరును పరుండి వారున్న స్థలము కనుగొనెను సౌలు దండు క్రొత్తలంలో పండుకొనగా దండువారు అతని చుట్టూ చుట్టునుండిరి అప్పుడు దావీదు పాళెంలోనికి సౌల దగ్గరకు నాతో కూడా ఎవరు ఒత్తురని హిత్తీయుడైన అహీ మెలకును శరూయాకుమారుడునూ యవాబునకు సహోదరుడునగు అభిషయని నడుగగా నీతో కూడా నేనే ఒత్తునని అభిషాయి అనెను దావీదును అభిషయ్యును ఆ జనుల దగ్గరకు పోగా సౌలు దండు క్రొత్తలంలో పండుకొని నిద్రపోవచ్చుండెను అతని ఈట అతని తలగడ దగ్గర నేలను నాటియుండెను అబ్నేరును జనులును అతని చుట్టూ పండుకొని అప్పుడు అభిషై దావీదుతో దేవుడు ఈ దినమున నీ శత్రువుని నీకు అప్పగించెను కాబట్టి నీ చిత్తమైతే ఆ ఈటతో ఒక పోటు పొడిచి నేనతని భూమికి నాటివేతును ఒక దెబ్బతోనే పరిష్కారం చేతునగా దావీదు నీవతని చంపకూడదు చేత అభిషేకము నొందిన వాణిని చంపి నిర్దోషియొగుట ఎవనికి సాధ్యము యహోవా జీవముతోడు యహోవాయే అతని మొత్తును అతడు అపాయము వలన చచ్చును లేదా పోయి నశించును యహోవా చేత అభిషేకము నుండిన వాణిని నేను చంపను అలాగున నేను చేయకుండా యహోవా నన్ను ఆపునుగాక అయితే అతని తలగడ దగ్గరనున్న ఈటను నీళ్ల బుడ్డిని తీసుకుని మనం వెళ్లిపోదం రమ్మని అభిషేయ్ తో చెప్పి తలగడ దగ్గరనున్న ఈటను నీళ్ల బుడ్డిని తీసుకుని వారిద్దరూ వెళ్ళిపోయిరి విహోవా చేత వారికందరికీ గాఢ నిద్ర కలుగగా వారిలో ఎవడనూ నిద్ర మేలుకొనలేదు ఎవడనూ వచ్చిన వారిని చూడలేదు జరిగిన దాని గుర్తుపట్టిన వాడొకడునూ లేడు తరువాత దావీదు అవతలకు పోయి దూరముగానున్న మీద నిలిచి ఉభయల మధ్యను చాలా ఎడముండగా జనులును నేరుకుమారుడైన అబ్నేరును వినునట్లు అబ్నేరు నీవు మాటలాడవా అని కేక వేయగా అబ్నేరు కేకలు వేసి రాజును నిద్రలేపు నీవెవడవని అడిగను అందుకు దావీదు నీవు మగవాడవు కావా ఇస్రాయేలీలలో నీ వంటి వాడెవడు నీకు యజమానుడగు రాజునకు నీవెందుకు కాపు కాయకపోతివి నీకు యజమానుడగు రాజును సంహరించుటకు జనులలో ఒకడు చేరువకు వచ్చినే నీ ప్రవర్తన అనుకూలము కాదు నీవు శిక్షకు పాత్రుడవే యహోవా చేత అభిషేకమునుందిన నీ ఏలిన వానికి నీవు నుండలేదు ఎహోవా జీవముతోడు నీవు మరణశిక్షకు పాత్రుడవు రాజు యొక్క ఈట ఎక్కడనున్నదో చూడుము అతని తలగడ ఎద్దనున్న నీళ్ల బుడ్డి ఎక్కడనున్నదో చూడుము అని పలికెను సౌలు దావీదు స్వరము ఎరిగి దావీదా నాయనా ఇది నీ స్వరమే గదా అని అనగా దావీదు ఇట్ల నేను నా ఏలినవాడా నా రాజా నా స్వరమే నా ఏలినవాడు తన దాసుని ఈలాగు ఎందుకు తరుముచున్నాడు నేనేమి చేసి తిని నా వలన ఏకీడు నీకు సంభవించును రాజా నా ఏలినవాడా నీ దాసుని మాటలు వినుము నా మీద పడవలేనని యహోవా నిన్ను ప్రేరేపించిన ఎడల నైవేద్యము చేసి ఆయనను శాంతిపరచవచ్చును అయితే నరులెవరైనను నిన్ను ప్రేరేపించిన ఎడల వారు యహోవా దృష్టికి శాపగ్రస్తులగుదురు వారు నీవు దేశమును విడిచి అన్యదేవతలను పూజించుమని నాతో చెప్పి యహోవా స్వాస్థ్యమునకు హత్తుకొనకుండా నన్ను వెలివేయుచున్నారు నా దేశమునకు దూరముగాను సన్నిధికి ఎడమగాను నేను మరణము గాక ఒకడు పర్వతముల మీద కౌజు పిట్టను తరిమినట్టు ఇస్రాయేలు రాజువైన నీవు మిన్నల్లిని వెదుకటకై బయలుదేరి వచ్చితివి అందుకు సవులు నేను పాపము చేసి ఈ దినమున నా ప్రాణము నీ దృష్టికి ప్రేమగా నుండిన దాని బట్టి నేను నీకిక కీడు చేయను దావీదా నాయన నాయద్దకు తిరిగి రమ్ము వెరివాడనై నేను తప్పు చేసి ననగా దావీదు రాజ్యా ఇదిగో నీ ఈట నా ఎద్దనున్నది పనివారిలోనొకడు వచ్చి దాని తీసుకొనవచ్చును యహోవా ఈ దినము నిన్ను నాకు అప్పగించినను నేను యహోవా చేత అభిషేకమునుందిన వాని చంపనొల్లకపోయినందున ఆయన నా నీతిని నా విశ్వాసతను చూచి నాకు ప్రతిఫలము దయచేయును చిత్తగించుము ఈ దినమున నీ ప్రాణము నా దృష్టికి ఘనమైనందున యహోవా నా ప్రాణమును తన దృష్టికి ఘనముగా ఎంచి బాధలన్నిటిలో నుండి నన్ను రక్షించునుగాక అని చెప్పెను అందుకు సవులు దావీదా నాయనా నీవు ఆశీర్వాదము పొందుదువుగాక నీవు ఘనకార్యములను పూనుకొని గాక అని దావీదుతో అనెను అప్పుడు దావీదు తన మార్గమున వెళ్లిపోయేను సవులను తన స్థలమునకు తిరిగి వచ్చెను